అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చాలామంది మొన్నటి వీడియోలో కామెంట్స్ పెట్టారు, నువ్వు బయట తిరుగు, మాకు కూడా బయట జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నింటిని కూడా చూపించు అని అన్నారు. నేను అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాను. దశాబ్దాల నాటి కళ, నిజంగా చెప్పాలంటే ఆ కడప హైవే నుంచి ఉదయగిరి వెళ్ళేదానికి ఒక సింగిల్ రోడ్డు ఉంటుంది. మనం చాలాసార్లు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం అనేవాళ్ళమి, తట్ట మట్టి అయినా వేసావా అని. కనీసం తట్ట మట్టి వేసినా కానీ ఈ మార్గం చాలా అద్భుతంగా తయారయ్యేది. ఇప్పుడు మీకు అన్ని విజువల్స్ చూపిస్తాను. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత ఈ మార్గాన్ని ఎంత మంచిగా తయారు చేస్తున్నారో మీరు చూడండి. ప్రజెంట్ అయితే ప్యాచ్ వర్క్ చేస్తున్నారు, కొన్ని చోట్ల మరమ్మతులు చేస్తున్నారు. అయితే దీని డిస్టెన్స్ కేవలం పద్నాలుగు కిలోమీటర్లే అనుకుంటాను, కానీ చాలా గ్రామాలను కలుపుకుంటే వెళ్తుంది. అయినప్పటికీ కూడా దాదాపుగా నేను ఎందుకు దశాబ్దాల నాటి కళ అంటున్నానంటే, ఇరవై సంవత్సరాల నుంచి నేను ఈ మార్గాన్ని చూస్తున్నాను. నరక ప్రాయం, నరకం అంటే ఎలా ఉంటుందంటే కనీసం సైకిల్ వేసుకొని కూడా పోలేని పరిస్థితి అనమాట ఈ మార్గం గుండా. అనేక మంది గొప్ప గొప్ప నాయకులు ఈ ఉదయగిరి నుంచి గెలుచున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మాత్రము ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో ఈ ప్రాంతాన్ని ఒక్కసారి మీరు మీ కళ్ళతో మీరే చూడండి.
నేను మరీ ముఖ్యంగా ఈ రోడ్లను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికనైతే దాదాపుగా పది ఉమ్మడి జిల్లాలు తిరిగానండి. అప్పుడు మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, రోడ్ల పరిస్థితి అయితే అధ్వానంగా ఉంది. కేవలం ఇరవై శాతం రోడ్లు మాత్రమే బాగున్నాయి, కానీ ఎనభై శాతం రోడ్లు మాత్రము పరమ దరిద్రంగా ఉన్నాయండి అని చెప్పి పలుమార్లు చెప్పాను. ఇదే వైఎస్ఆర్సీపీ పాలిట శాపం కూడా కావచ్చు అని చెప్పాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డున నేను ప్రయాణించడానికి అష్ట కష్టాలు పడ్డాను. మా వెహికల్ కూడా పాడైపోయింది. ఇరవై కిలోమీటర్ల వేగానికి మించి వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు చూడండి మేము ఎంత చక్కగా వెళ్తున్నామో. ఇక్కడ కేవలం ప్యాచ్ వర్క్ మాత్రమే చేశారు, కంప్లీట్గా రోడ్డు వేయలేదు. కానీ ఎంత అద్భుతంగా ఉందో ఈ విజువల్స్లో మీరు చూపిస్తున్నాను. ఈ వర్క్ అంతా జరుగుతుంది. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత డబ్లింగ్ వర్క్ చేస్తారంట, అంటే రోడ్డుని వెడల్పు చేస్తారంట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కనీస అవసరాల కోసము ఆ తార్ రోడ్డు మొత్తాన్ని కూడా ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేశారు. ఎక్కడైతే పూర్తిగా దెబ్బతినుందో అక్కడ మాత్రం రోడ్డు వేస్తున్నారు. ఈ సిమెంట్ రోడ్ వర్క్ ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఒక ఒక ఆరు నెలల్లోనో ఒక సంవత్సరంలోనో డబ్లింగ్ వర్క్ కూడా జరగద్ది, అంటే డబుల్ రోడ్డు జరగద్ది వర్క్. ఈ సింగిల్ రోడ్డు అనేది ఇప్పుడు అవసరాలకి మాత్రమే, భవిష్యత్తులో ఈ ప్రాంతానికి డబుల్ రోడ్డు అవసరము అని చెప్పి ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే ప్రధాన సమస్య నుంచి ఈ ప్రజలు బయటపడ్డట్టే. దానికోసంగా మనం chandrababunaidu గారికి ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజేయాలి, ఆయనకి రుణపడి ఉండాలి.
వాస్తవంగా చెప్పాలంటే ఉదయగిరిని ఒక పర్యాటక కేంద్రంగా కూడా తీర్చిదిద్దొచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన పంచిరెడ్డి, క్షమించాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి కానివ్వండి, ఈ ప్రాంతాన్ని ఎంత నిర్లక్ష్యం చేశాడంటే ఒకానొక దశలో మాకు ప్రత్యేక జిల్లా కావాలి అని కూడా పోరాటం చేశారు ఈ ప్రాంత ప్రజలు. ఎప్పుడు కూడా అభివృద్ధి అనేది లేకపోతే ఇక్కడ పోరాటాలే ప్రారంభిస్తారు ఎక్కడైనా సరే. అలాంటి ప్రాంతం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ విజువల్స్లో కనీస అవసరాల మేరకు ఈ రోడ్లు నిర్మాణం జరుగుతుంది. అందుకు ఖచ్చితంగా కూడా chandrababunaidu గారికి ఈ ప్రాంత ప్రజలు కృతజ్ఞత తెలియజేయాలి. అన్నిటికంటే మించి మీకు ఒక విషయం నేను చెప్పాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదన్నా ఉంది అంటే ఈ ఉదయగిరి నియోజకవర్గమే. నా నా వెనకాల చూస్తున్నారు మీరు, పచ్చని అది పొగాకు లాగున్నట్టుంది. ఇంకా కొన్ని వీలైతే అంటే లైట్ ఫెయిల్ అయిపోతుంది. ఇంకా కొన్ని పంట పొలాలు కూడా మీకు చూపించడానికి ఒకవేళ ఈ రోజు కాకపోతే ఇంకొకసారి చూపిస్తాను. ఈ పుణ్యం అంతా కూడా, ఈ క్రెడిట్ అంతా కూడా నందమూరి తారక రామారావు గారిది, ఆ తర్వాత నారా chandrababunaidu గారిది. సోమశిల ప్రాజెక్టు తీసుకురావటం అయితే ఏమి, సోమశిల ఎడమ కాలువ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్లో పెట్టి ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వటం, ఇదంతా కూడా chandrababunaidu గారు, నందమూరి తారక రామారావు గారి గొప్పతనం. చుక్క నీరు దొరకనటువంటి ప్రదేశం అండి ఇది. మీరు బ్యాక్గ్రౌండ్ చూడండి, వరి పండిస్తున్నారు. ఈ క్రెడిట్ మొత్తం కూడా నారా chandrababunaidu గారిదే. ఎందుకంటే ఈ ప్రాంతం అంత వెనుకబడినటువంటి ప్రాంతం అనమాట. ఇక్కడ నా బ్యాడ్ లక్ ఏంటంటే లైట్ ఫెయిల్ అయిపోతుంది, పైగా మబ్బులేసింది ఈరోజు. ఇంకొకసారి పూర్తిగా ఈ ప్రాంతాన్ని మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మీకు చూపించాల్సినటువంటి రోడ్లు, chandrababunaidu గారు తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అంటే ఆయన గతంలో చేసినవి, జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ఎక్కడికెక్కడికి ఆపేసి ఏ విధంగా శిథిలావస్థకు తీసుకొచ్చున్నాడో ఈ వీటిలన్నింటినీ కూడా మీకు చూపించాలని నేను ఎంతో ఆశగా వచ్చినాను. కానీ నా బ్యాడ్ లక్కో మీ బ్యాడ్ లక్కో నాకు అర్థం కావట్లేదు. మరొకసారి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.